అబ్బో చూసారా GulabJamun ఎంత బాగుందో కదా. నేను ఇప్పుడే ప్రిపేర్ చేశాను. ఈ ప్రిపరేషన్ అంతా మొత్తం చూసేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి GulabJamun అనమాట. ఇప్పుడే ప్రిపేర్ చేశాను కదా, అసలు చూసారా ఎంత కలర్ఫుల్గా యమ్మీ యమ్మీ టేస్ట్తో చాలా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఈ ప్రాసెస్ మొత్తం చూసేయండి. ఇలా ప్రిపేర్ అయితే చేసేసుకోండి. చూస్తూ ఉంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి, నోరు ఊరిపోతుంది కదా. ఓకే, దీని ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాం. ఓకే, నేనైతే ఇక్కడ ఒక GulabJamun ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఓకే చూడండి, ఇలా ఉండాలన్నమాట GulabJamun. ఓకే, ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకున్నా, అందులో ఈ పౌడర్ అయితే వేసేస్తున్నా. మనకి సింపుల్ అండ్ స్పీడ్ ప్రాసెస్ అనమాట. చాలా సింపుల్ వేలో అయిపోతుంది GulabJamun. ఓకే, కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని కలుపుకోండి. ఒకవేళ మీరు దీంట్లో కావాలంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, నేనైతే ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పిండి మరీ మెత్తగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనకు కొంచెం ముద్ద అయ్యేలాగా కలిపేసుకోండి, సరిపోద్ది. ఇందులో నేను కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేశాను అనమాట. పిండి కంప్లీట్ అయిపోయింది. కొద్దిసేపు అలా మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఓకే, ఈలోపు మనమైతే ప్యాన్ తీసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ కాదు, బెల్లం అయితే వేసేసుకుందాం. సారీ, మిస్టేక్ అనమాట. ఓకే, ఇప్పుడైతే దీనికి కావాల్సిన పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఓకే, నేనైతే ఒక పెద్ద కప్పుతో బెల్లం అయితే తీసుకున్నాను. ఇది ఏంటంటే ముద్ద బెల్లం అనమాట. మీకు నచ్చిన బెల్లం అయితే తీసుకోండి. నేను ఇక్కడ చక్కెరతో చేయట్లేదు కానీ బెల్లంతో చేస్తున్నాను. ఓకే, ఇప్పుడైతే మేమైతే చిన్న చిన్న ఉండలుగా ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే కంప్లీట్ చేసేసుకోండి. ఇక్కడైతే ఇంకా నేను బెల్లం పాకం ఒక సైడ్ పెట్టేశాను. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, మనకేం పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఫస్ట్ చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేసి. మరీ ఎక్కువగా ఆయిల్ వేడిగా కాకుండా మరీ తక్కువగా కాకుండా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇక్కడైతే GulabJamun అయితే యాడ్ చేసేసుకోవాలి. ఓకే, చూసారా, మేము చాలా చిన్న చిన్నవి చేసేసాము. ఎందుకంటే మనం పెద్దగా అయితే మాకు ఇష్టం ఉండదన్నమాట, అందుకే చిన్న చిన్నగా చేసేసామన్నమాట. ఇవి కొంచెం మనం ఆయిల్లో వేసామనుకోండి, ఫ్రై అయిన తర్వాత కొద్దిగా లావు అవుతాయి. మళ్ళీ మనం బెల్లం సిరప్లో వేసేసామనుకోండి, మనకి ఇంకా లావు అయిపోతాయి అనమాట. అంటే చాలా సైజు అయితే పెద్దగా అయిపోతుంది, డబల్ అవుతుంది. అందుకే అనమాట ఈ సైజులో చేస్తే ఈ సైజులో వచ్చే సైజు. చూసారా, మనం బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా. దీంట్లో కావాలి అంటే మీరు యాలకలు యాడ్ చేసుకోండి. నేను యాలకలు యాడ్ చేయలేదు. కొద్దిగా మనకు కొద్దిగా స్టిక్కీగా ఉంటే మనకి సరిపోతుందనమాట. ఎక్కువ పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. చూసారా, బెల్లం సిరప్ చూస్తూ ఉంటేనే ఇంకా GulabJamunలు ఏ వేలో ఉన్నాయనేది అర్థమైపోతుంది. నేను ఇక్కడ అన్నీ ఫ్రై చేసేసాను. ఫ్రై చేసిన తర్వాత లోతుగా ఉన్న బౌల్లోనే వేసేసాను అనమాట. చూసారా అసలు గులాబ్ జాములు ఎంత కలర్ఫుల్ కనిపిస్తున్నాయో. ఇంకా ఎంత కలర్ఫుల్గా ఉండే గులాబ్ జామున్ తింటే ఎంత టేస్టీగా ఉంటుందో మీరే అర్థం చేసుకోవచ్చు. నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతూ ఉన్నాయి అనమాట, అంత టేస్టీగా ఉన్నాయి గులాబ్ జామున్. ఓకే, ఇవి మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసామనుకోండి, ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ వదిలేసామనుకోండి ఇలా తయారైపోతాయి. ఇంకా కొద్దిసేపు పెట్టుకుంటేనే ఎక్కువ టైం బాగుంటాయి అన్నమాట. చూసారా అసలు మామూలుగా లేదు, చూస్తూ ఉంటేనే కలర్ఫుల్గా ఉంది అండ్ నోట్లో నీరు ఊరిపోతూ ఉన్నాయి కదా. టేస్ట్ చేయాలని ఎంతమందికి అనిపిస్తుందో నాకైతే కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ చిన్న చిన్నవి అయితే మనం బాగా తినొచ్చు అనేసి మేము చిన్నగా చేసేసుకున్నాం అనమాట. ఓకేనా అండి, చూడండి అసలు ఎంత బాగున్నాయో. నేను ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందనేది కూడా చెప్తాను. ఓకే ఓకే చూసారా గులాబ్ జామున్ అయితే సూపర్ టేస్టీగా ఉందన్నమాట. నేనైతే బెల్లం పాకంతో చేయడం ఇది ఫస్ట్ టైం అనమాట. మామూలుగా చక్కెర సిరప్తో మనం చేస్తాము, షుగర్ సిరప్తో. మనం ఏంటంటే బెల్లంతో కూడా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు చెప్పాలి అంటే బెల్లం చక్కెర కంటే బెల్లంతోనే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. అదైతే మీకు అనమాట. ఓకే, నాకైతే చాలా బాగా నచ్చింది ప్రాసెస్, కానీ అసలు చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళైతే మనం చక్కెర అదే షుగరు యాడ్ చేసుకోము కాబట్టి ఇలా ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా బెల్లంతో అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. అసలు బెల్లం సిరప్పు అవి బాగా నానిపోయి ఉన్నాయన్నమాట, చాలా బాగా అనిపిస్తుంది. తింటూ ఉంటే భలే టేస్ట్ అనిపించిందండి. ఓకే, మీకు ఇలా నచ్చుతుందా? నచ్చితే నాకు కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? బెల్లంతో తింటారా అండ్ షుగర్తో తింటారా? నాకైతే కమెంట్ చేయండి. ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చింది, అసలు ఆపకుండా తినాలి అనిపించింది అనమాట. ఓకేనా? Thank you for watching. I love you. Bye.